జీవితంలో విజయం సాధించాలంటే,కష్టం ఒకటే సరిపోదు, ఈ లక్షణాలు ఉండాలట. జీవితంలోని ప్రతి అంశం చాణక్య నీతిలో లోతుగా వివరించబడింది. ఆచార్య చాణక్య ప్రకారం విజయం సాధించడానికి కష్టపడి పనిచేస్తేనే సరిపోదు, కొన్ని ముఖ్యమైన లక్షణాలను కలిగి ఉండటం కూడా అవసరం. చాణక్య నీతి ప్రకారం విజయం సాధించడానికి జ్ఞానం, కష్టపడి పనిచేయడం, సహనం, క్రమశిక్షణ, సానుకూల ఆలోచన, సరైన వ్యక్తుల మద్దతు, తెలివితేటలను జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించడం వంటివి కూడా కావాలి. ఈ లక్షణాలన్నింటినీ జీవితంలో అలవర్చుకోవడం ద్వారానే విజయానికి కొత్త కోణాలు ఏర్పడతాయి. చాణక్య నీతి ప్రకారం జీవితంలో విజయం సాధించడానికి ఈ విషయాలు అవసరం. తీర్మానం, ప్రయోజనం. విజయం కోసం స్పష్టమైన, ఖచ్చితమైన తీర్మానం చేసుకోవాలి. అదే విధంగా లక్ష్యాన్ని కూడా నిర్దేశించుకోవాలి. లక్ష్యం లేకుండా ఏ పనిలోనైనా విజయం సాధించడం కష్టమని చాణక్యుడు చెప్పాడు. పటిష్టమైన ప్రణాళిక, స్పష్టమైన లక్ష్యాలు లేకుండా ఏ పనిలోనైనా విజయం సాధించడం కష్టమని చెప్పాడు. కృషి, అంకితభావం. కృషి, అంకితభావం విజయానికి కీలకం. చాణక్యుడు ప్రకారం కలలు కనడం మాత్రమే సరిపోదు, ఆ కలను వాస్తవంగా మార్చుకోవడానికి నిరంతరం కష్టపడాలి. జ్ఞానం, విద్య. జ్ఞానమే గొప్ప మూలధనమని చాణక్యుడు నమ్మాడు. ఒక వ్యక్తి తన సామర్థ్యాలను పెంపొందించుకోవడానికి, తన జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఎల్లప్పుడూ నిరంతర ప్రయత్నాలు చేయాలి. విద్య, శిక్షణతో ఒక వ్యక్తి తన స్థితిని మెరుగుపరుచుకోవచ్చు. ఇలా చేసిన వ్యక్తి ప్రతి పనిలో విజయం సాధించగలడు. సరైన మార్గదర్శకత్వం, సలహా. సరైన మార్గదర్శకత్వం, సలహా తీసుకోవడం కూడా విజయానికి చాలా అవసరం. చాణక్యుడు చెప్పిన ప్రకారం సరైన గురువు లేదా సలహాదారు సహాయంతో మీరు మీ లక్ష్యం వైపు సరైన దిశలో పయనించవచ్చు. సహనం, ఆత్మవిశ్వాసం. విజయానికి సమయం పడుతుంది. ఆ విజయం దక్కే వరకు సహనం, ఆత్మవిశ్వాసం అవసరం. చాణక్య నీతి ప్రకారం అపజయాలకు భయపడకూడదు. వాటి నుంచి పాఠాలు నేర్చుకునే అవకాశంగా భావించాలి. సమయం నిర్వహణ. సమయాన్ని సరిగ్గా ఉపయోగించడం, నిర్వహణ అనేది విజయానికి ఒక ముఖ్యమైన మెట్టు. సమయం విలువను వివరిస్తూ, సమయాన్ని వృధా చేయడం వల్ల విజయావకాశాలు తగ్గుతాయని చాణక్యుడు చెప్పాడు. నీతి, నిజాయితీ. చాణక్యుడు సక్సెస్కు నైతికత, నిజాయితీని కూడా ముఖ్యమైనవిగా అభివర్ణించాడు. విజయవంతమైన వ్యక్తి తన సూత్రాలు, నైతిక విలువలకు కట్టుబడి ఉండాలి. తద్వారా ఎవరైనా సరే దీర్ఘకాలంలోనైనా విజయం సాధించగలడు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.